రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఏంటి అరెస్టుల పర్వం ఊపందుకుంది, ఇంకా వరుస అరెస్టులు అవుతున్నాయి. ఆంజనేయులు గారు అవనివ్వండి, లేకపోతే కసిరెడ్డి గారు అవనివ్వండి, వేరే అంశాలు. దీని మీద విజయసాయి రెడ్డి వార్నింగ్. అసలు ఎటువైపు వెళ్తుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయం?
అరెస్ట్ల వైపు మీరు మొదట చెప్పిన దాన్ని మీకు వర్తింపజేసుకోవచ్చు ఆ మాట. అంటే విజయసాయి రెడ్డిదేమో ఇంకొంచెం డిఫరెంట్. రాజ్ కసిరెడ్డి అరెస్టు తర్వాత ఇప్పుడు PSR Sitaramanjaneyulu ఆయన అరెస్ట్ చేశారు.
Anjaneyulu,
ఇంకా ఈ పోస్టులు వీటి విషయంలో అరెస్టులు అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు వాస్తవానికి. సో ఈ నేపథ్యంలో విజయసాయి రెడ్డి కొద్ది రోజుల కిందట, 5-6 రోజుల కిందట హాజరయ్యి అప్పుడు చెప్పేశాడు ఆయన, మా ఇంట్లో ఈ సమాంతరాలు జరిగాయి, లాబీ జరిగింది, వాళ్ళు చెప్పిన ప్రకారం నేను 100 కోట్లు రాజ్ కేసిరెడ్డి, కసిరెడ్డి అంటే కేసిరెడ్డికి నేను ఇప్పించాను, అదే అరవిందో నుంచి నేను ఇప్పించాను.
కేసిరెడ్డి,
ఆ తర్వాత వాళ్ళు అవి కట్టేశారు, ఆడాన్ అనే కంపెనీతో వాళ్ళు వ్యాపారం చేసే ఫ్లోట్ చేసి ఏదో చేశారు. ఇవన్నీ కూడా ఆయన దాదాపు చెప్పేశారు. అంటే స్కామ్ వివరాలు ఏంటి, ఎవరు బాధ్యులు అంటే స్కామ్ మాట నాకు తెలియదు, దాని గురించి నేనేం చెప్పను. అంటే ఇంకేదో సామెత చెప్పినట్టుగా వర్మగారు అక్కడ ఉన్నాడని నేనెందుకు చెప్తాను అన్నట్టుగా ఆయన అన్ని విషయాలు చెప్పేశాడు. వాస్తవంగా ఏదో జరిగింది తెర వెనుక, దీనికోసం డబ్బులు సమకూర్చాము, మనుషులను కూడా మేము పెట్టాము. పోనీ రాజ్ కసిరెడ్డి తెలివైన క్రిమినల్, నేరస్తుడే కాదు తెలివైన వాడు కూడా అని అంటే మీరు ఎందుకు చేశారంటే అది బహుశా తనను తాను కాపాడుకోవడానికి ఆ వాక్యం వాడినట్టుగా ఉన్నాడు. వేరే వాళ్ళు ఎవరైనా ఆదేశిస్తే మీరు ఇవన్నీ చేశారని నేను 1-2 సార్లు అడిగినా కానీ లేదు లేదు నాకెవరు చెప్పలేదు, మా ఇంట్లో సమావేశమైన వాళ్ళే చెప్పిన దాన్ని బట్టి నేను చేశాను. వాళ్ళ ఇంట్లో సమావేశం అవుతారా? ఇప్పుడు వీళ్ళు పార్లమెంట్ సభ్యులు చాలా సామాన్యులు కాదు కదా, ఆడిటర్లు, ఏటూలు, ఆర్థిక వ్యవహారాలు అన్నీ తెలిసిన వాళ్ళు.
అవును.
ఇప్పుడు ఏదో చాలా సాధారణమైన మనుషుల్లాగా ఏదో మా ఇంట్లో సమావేశమైంది, అడిగాక 100 కోట్లు ఇప్పించాను, వాళ్ళు వ్యాపారం చేశారు కానీ ఏమైందో తెలియదు, ఇదంతా. కాబట్టి ఒకటే, పోలీస్ అధికారులు ఇంతకుముందు జగన్ ఉన్నప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళను చంద్రబాబు పేరు చెప్పమని అడిగేవాళ్ళు అంటున్నారు. ఇప్పుడు అరెస్ట్ చేసినప్పుడు జగన్ పేరు దాకా వెళ్తుందా లేదా, తాడేపల్లి ప్యాలెస్ దాకా వెళ్తుందా లేదా, ఇప్పటి ఇంక ఇదేం పెద్ద ఊహించడానికి పెద్ద అవసరం లేదు. విజయసాయి రెడ్డి ఆ పేరు చెప్పడానికి సిద్ధంగా లేనట్టుగా ఉన్నారు. మిగిలినవన్నీ కూడా ఆయన చెప్తున్నారు. రాజ్ కసిరెడ్డి మొన్న మిథున్ రెడ్డి కూడా హాజరయ్యారు. ఇందులో నెంబర్ 2 A2, ఈ నెంబర్ 2 ఎవరంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం అన్నది ఈ ప్రభుత్వం బిల్డప్ చేస్తున్న కేసులాగా కనిపిస్తుంది మనకు వచ్చే లీక్లు ఇవన్నీ చూసినప్పుడు. మిథున్ రెడ్డి హాజరయ్యాడు కానీ ఆయన మీడియాకి ఏం చెప్పలేదు, ఎదురుదాడి చేశారు, మా మీద కేసులన్నీ పెడుతున్నారు, విచారణకైతే నేను సహకరిస్తానంటే ఎవరి పాత్ర వాళ్ళకి కాషస్గా నిర్వహిస్తున్నారు. ఆ దశలో కేసిరెడ్డి రాజ్ ఆయన ఆడియో విడుదల చేశాడు సరికదా, విజయసాయి నన్ను తెలివైన క్రిమినల్ అన్నాడు, అతనేమో ఇంకా పనికిమాలినవాడు, ఇలాంటి మాటలు మాట్లాడి నేను రేపు వస్తాను హాజరవుతాను అన్నాడు.
హ్మ్.
ఆయన వస్తుంటే అరెస్ట్ చేశారు. ఇది కథ.
హ్మ్.
నిన్న ఆయన అరెస్ట్ చేయటం నిన్నటి న్యూస్ ఆఫ్ ఎస్టర్డే.
అవును.
సో ఆ సమయంలో ఇంత తొందరగా కసిరెడ్డి చుట్టూ 3 నెలల నుంచి లేని ఆయన త్వరగా రావటం, అరెస్ట్ కావటం, ఇది అయిన తర్వాత విజయసాయి రెడ్డి ట్వీట్.
హ్మ్.
ఇది ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నకు విజయసాయి రెడ్డి నన్ను అంటావా? ఇప్పుడు మన దగ్గర బట్టలు ఇప్పే కార్యక్రమం ఉంటుంది కదా, నేను ఇంతకుముందు సగం బట్టలు ఇప్పాను, ఇప్పుడు మిగిలిన సగం కూడా ఇప్పుతాను.
అవును. హ్మ్.
ఎందుకు సార్ వాళ్ళెవరు మళ్ళీ ఇక్కడ కూడా వేరే భాషలో ఈ బట్టల భాష, బట్టలు ఇప్పే భాష మానేస్తే నిజానికి బాగుంటుంది. ఏదైతే అంటే సగం చెప్పాను, మిగిలిన సగం కూడా నేను చెప్తానని విజయసాయి రెడ్డి వార్నింగే కదా అది ఒక విధంగా.
అవును.
అది ఎవరికి తగులుతుంది, ఆయన ఎవరిని ఉద్దేశించి చెప్పారు అన్నప్పుడు రెండు కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి పేరు ఆయన చెప్తారా అలా ఆ ధోరణి కనిపించట్లేదు. కానీ కోటరీ అన్నారు, కోటరీ వల్ల ఇదంతా జరిగింది, నాకు రాజ్ కసిరెడ్డిని పరిచయం చేసింది కూడా వైసీపీ పెద్దలే అని అన్నారు. కాబట్టి వైసీపీ పెద్దలే తనను పరిచయం చేసినప్పుడు, ఆ పెద్దలు కోటరీలో ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళ పేర్లు ఏవో ఆయన చెప్పబోతున్నాడు, చెప్తానని బహిరంగంగా ప్రకటించాడు. ఇంకా అంటే ఖచ్చితంగా చెప్పిన దాన్ని మించి ఏదో చెప్పబోతున్నాడు కదా, లేకపోతే ట్వీట్ పెట్టే అవసరం లేదు కదా. ఇంకొక సమస్య ఏమొస్తుందంటే జగన్ పేరు రావట్లేదని చాలామందికి నిరుత్సాహం, ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళకు. మద్యం కుంభకోణం నిజం, అది ఏ ప్రభుత్వాలున్నా జరుగుతుంటుంది, ఎక్కువ తక్కువ పక్కన పెడితే. కానీ ఈ జగన్ ప్రభుత్వంలో ఆ కంపెనీలన్నీ అంత ప్రభుత్వం తరఫున తీసుకొని నాసిరకం మద్యం సరఫరా చేసి కొన్ని కంపెనీలకే దాదాపు అవన్నీ తమ గుప్పిట్లో పెట్టుకున్నారనేది ఇక్కడ ఆరోపణ. కాబట్టి విజయసాయి రెడ్డి ఈ విషయాలు ఏమీ లేకుండా కేవలం మామూలు కంపెనీలు కార్పొరేట్ భాషలో మాట్లాడడం వల్ల ఉపయోగం లేదు. ఇప్పుడు ఆయన ఎవరి పేరు బయట పెడతానని హెచ్చరిస్తున్నారు, ఇది ఎవరికి హెచ్చరిక? ఇది ఇక్కడ సమస్య.
అంటే ప్రచారం జరుగుతున్న అంశం ఏంటంటే ఇంకా ఆయన ఎవరిని హెచ్చరిస్తారు, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించేశారని.
ఆయన 3 సార్లు ఇప్పటికీ జగన్ పేరు కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని అది అతని వాదన.
హ్మ్. హ్మ్.
సో ఇంకో కర్త కర్మ కర్త ఉన్నాడని ఆయన అక్కడ చెప్పట్లేదు. ఇంకా మూడో విషయం రాజ్ కసిరెడ్డి విజయసాయి రెడ్డి, ఇది కూడా ఒక నిజమైన ఫైటింగ్, షాడో బాక్సింగ్, ఇది కూడా ఒక పెద్ద చర్చ.
హ్మ్. అవును.
ఎందుకంటే కవితను అరెస్ట్ చేసినప్పుడు, అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినప్పుడు చాలా దుమారం వచ్చింది, రాజకీయ సంచలనం వచ్చింది. ఆఖరికి ఏపీలో కూడా చిన్న చిన్న వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు కూడా అట్టుడికిపోయింది మీడియా. కానీ రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేసినా, అంతకుముందు విజయసాయి రెడ్డి వెళ్ళినా, మిథున్ రెడ్డి వచ్చి వెళ్ళినా ఇది చాలా సాఫీగా మామూలు వ్యవహారంలాగా సాగిపోతూ ఉంది.
అవును.
కాబట్టి ఇక్కడ ఏదో క్విడ్ ప్రోకో ప్రకారమే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో జగన్ ఇందులో రాకుండా తప్పించే శక్తులు ఏవో ఇక్కడ ఉన్నాయి. రావడానికి కావాల్సిన ఆధారాలు వీళ్ళు ఏం చూపిస్తారనే ప్రశ్న ఒకటైతే, రాకుండానే ఆ పని చేస్తారా? పైగా మోదీ 2-3 రోజుల్లో రాబోతున్నప్పుడు ఇది చేస్తారా?
అవును.
మోదీ వచ్చే లోపల ఈ తతంగాలు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయానికి వచ్చినట్టు అర్థమవుతుంది అంతవరకు. కానీ జగన్ దాకా ఎక్స్టెండ్ అవుతుందా అన్నది కూడా ఒక పెద్ద ప్రశ్న. రెండవది, చంద్రబాబు అరెస్ట్ కేసు కూడా చూసిన తర్వాత బహుశా ప్రభుత్వాలు, పోలీసులు, న్యాయవాదులు అంత హడావుడి పడకపోవచ్చు ఆధారాలు వీటన్నిటి కోసం. కానీ ఇంకోటి చెప్తాను నేను నీకు, ఇప్పుడే కనుక నిజంగా జగన్ ఈ కేసులో అరెస్ట్ చేస్తే వాళ్ళు తప్పకుండా పండగ చేసుకుంటారు. ఎందుకంటే ఆయనకు అరెస్ట్ అవ్వడం, జైలుకి వెళ్ళడం, మళ్ళీ బయటకు వచ్చి 2 సార్లు, అంటే మొదటిసారి గెలవలేదు కానీ అప్పుడు కూడా ఆయన పెద్ద శక్తిగా 67 స్థానాలతో బ్రహ్మాండంగా మొదటిసారి పోటీ చేసిన ఒక రాజకీయ నాయకుడికి అది చాలా పెద్ద విజయమే కదా.
కొత్త ఏం కాదు కదా. అవును.
కాబట్టి ఇప్పుడు నిజానికి వైసీపీ వాళ్ళు ఏదైనా జరిగితే బాగుండు అనుకుంటున్నారు వీళ్ళందరినీ కాకుండా. ఇప్పుడు కనుక జగన్ను నిజంగా అరెస్ట్ చేస్తే దాన్ని వాళ్ళు రాజకీయ పొలిటికల్ అడ్వాంటేజ్ కోసం, మైలేజ్ కోసం ఉపయోగించుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో కాబట్టే ఇప్పుడు ఇంకా వేరే కూడా ఉన్నాయనుకోండి అరెస్టులు. సజ్జల రామకృష్ణారెడ్డి అంత తీవ్ర స్థాయిలో కౌంటర్ ఇస్తున్నాడంటే
దేనికి సార్ అది అసలు?
వాళ్ళు పెట్టారు. ఇప్పుడు ఒకటి మొన్న మనం కూడా మాట్లాడాం, అంబేద్కర్ను పీపీపీకి ఇవ్వకండి అని.
అవును.
నిజంగా అదే దారుణం. అంబేద్కర్ విగ్రహము ఆ కాంప్లెక్స్ను వనం, స్మృతివనం, దాన్ని ప్రైవేట్ పరం చేయాల్సినంత పరిస్థితి నిజానికి ఏం లేదు. అది ఎందుకు చేస్తున్నారు? తాళాలు వేయటం ఒకటి, తర్వాత తీశారనుకోండి. కాబట్టి ఇప్పుడు దాని మీద మాట్లాడారు ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి, మేరుగా నాగార్జున, తర్వాత అంబటి రాంబాబు కూడా మాట్లాడారు. వీళ్ళంతా కూడా ఏంటి, సజ్జల రామకృష్ణారెడ్డి మా వాళ్ళని మీరు కేసులతో వరుసగా చేస్తున్నారు, ఇంతకింత చేస్తారు, మేము మళ్ళీ వస్తాం, మేము వచ్చి మళ్ళీ ఇవన్నిటికీ కూడా లెక్కలు రాసుకుంటున్నాం, అంటే మా రెడ్ బుక్ మేము తీసాం అని సజ్జల రామకృష్ణారెడ్డి. బహుశా ఆయన మళ్ళీ సమన్వయకర్త పదవి పొందిన తర్వాత ఈ మధ్య కదా 2-3 సమావేశాలే, ఇది ఒక తీవ్రమైన కౌంటర్ ఇస్తూ మేమే వెనక్కు తగ్గడం లేదు అన్న పద్ధతిలో ఆయన మాట్లాడుతున్నారు. కాబట్టి వైసీపీ కూడా అదే, అంబటి రాంబాబు కూడా అంటున్నాడు, మాజీ మంత్రి, ఈ మధ్య ఆయన వాయిస్గా ఉన్నారు కదా, రోజుకోవారిని అరెస్ట్ చేస్తూ మేము ఎదురు తిరగక తప్పని పరిస్థితి మాకు కల్పిస్తున్నారు, మా పార్టీని మీరు మరింత రాటు తేలేట్టు చేస్తున్నారట, ఈ అరెస్టులతో మీరు రాటు తేలేట్టు చేస్తున్నారు అని కూడా అంబటి రాంబాబు హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఏం జరుగుతుంది ఖచ్చితంగా అన్నది మనం చూడాలి. కానీ డైరెక్షన్ మటుకు వీలైనంత తీవ్రమైన చర్యలతో ఈ కథ కొలికి తేవాలి, క్లైమాక్స్కి తేవటం అన్నదే ప్రభుత్వం యొక్క, పోలీసుల యొక్క ఆలోచనగా కూడా మనకు కనిపిస్తుంది.
సార్, ఇంటెలిజెన్స్ చీఫ్ మళ్ళీ జత్వానీ కేసుని తోడేరా? ఏం అవ్వలేదు, సైలెంట్ అయిపోయారు అనుకుంటే మళ్ళీ రామాంజనేయులు గారిని హైదరాబాద్లో అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం.
పోలీసు చాలా పరంగా ఈ తీవ్రమైన అరెస్ట్ కింద లెక్క. ఇంతకుముందు ఆయన విశాల్ గున్నిని సస్పెండ్ చేశారు, ఇంకొక ఆయన్ను కూడా సస్పెండ్ చేశారు, సునీల్ కుమార్ను కూడా చేసినట్టున్నారు.
అవును. సునీల్ కుమార్.
అది వేరే ఏదో వాళ్ళ ఆయన ఏదో అవినీతో ఇట్లాంటి కేసులో చేశారు. అయితే అప్పుడు ఇప్పుడు కూడా రఘురామకృష్ణరాజు తెర ముందుకు వచ్చి నా కేసు కూడా ఉంది, దీంట్లో ఈయన ఏటు రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ పోలీస్ చిత్రహింసల కేసులో ఆయన ఏటు
రామాంజలి.
సీతారామాంజనేయులు. కానీ ఆయన అరెస్ట్ చేసింది మటుకు జత్వానీ కేసులో. జత్వానీ కేసు మానవ హక్కులకు, మహిళల హక్కులకు సంబంధించి ఒక ముఖ్యమైన కేసు.
అవును
అది ఆమెను అరెస్ట్ చేయి, ఆమె మీద తప్పు కేసు పెట్టి వేధించడం ఒకటైతే, అంతకుముందు ఆమె జిందాల్ మీద కేసు పెట్టారు కాబట్టి జిందాల్ మీద ఆమె కేసు ఉపసంహరించుకోవాలంటే ఇక్కడ ఆమె మీద కేసు పెట్టి తిప్పడం, ఆ మొదలు పెట్టిన తర్వాత ఇంకా అక్కడితో వదిలిపెట్టకుండా దాన్ని ఏదో ఆస్తి పత్రాలకు సంబంధించిన కేసుగా ఇరికించే ప్రయత్నం చేయడం. ఈ క్రమంలో ఆయన కుక్కల విద్యాసాగర్ అని వైసీపీ నాయకుడు కూడా ఆయన ఆస్తులు దాంట్లో ఆయన తలదూర్చడం, ఇవన్నీ ఇది చాలా పెద్ద వలయంలాగా విష సర్కిల్ లాగా మారిపోయింది. మీకు తెలుసు, కొద్ది రోజుల కిందట అంటే ఒక నెలన్నర కిందట జత్వాని ఫిర్యాదు కూడా చేశారు. నాకు చాలా మీరంతా చాలా ఉత్సాహంగా మాట్లాడారు, అందరినీ నోటీసులు ఇచ్చారు, పక్కన పెట్టారు. కానీ ఈ కేసు ఎందుకో మందగించింది, ఎవరు మాట్లాడట్లేదు, పైగా నన్నే అడుగుతున్నారు, సిఐడీలు వీళ్ళు కూడా చెప్పట్లేదు అని ఆమె మహిళా సంఘాలతో కలిసి అధికారికంగానే ఆమె మీడియా దృష్టికి కూడా ఈ విషయం తీసుకొచ్చారు. ఇప్పుడు ఇంకా PSR ఆంజనేయులను అరెస్ట్ చేయటం ద్వారా ఈ కేసు ఆయన A2గా ఉన్నట్టున్నారు. ఇంకోటి ఇప్పుడు వాళ్ళు చెప్తుంది ఏంటంటే విశాల్ గున్ని పూర్తిగా PSR ఆంజనేయులు చెప్తే చేశానని ఆయన పేరు చెప్పారు. దీంతో మొదలుపెట్టి ఇది రఘురామకృష్ణరాజు టార్చర్ కేసు కూడా దీంట్లో తప్పకుండా వస్తుందని అంటున్నారు. సో పోలీస్ అధికారుల పరంగా ఇది ఒక తీవ్రమైన చర్య, పోలీస్ వ్యవస్థను కొంచెం షేక్ చేసేటటువంటి చర్య అనడంలో ఏమీ సందేహం లేదు. ఇంక ఇది ఎలా జరుగుతుంది, అడ్వకేట్ కూడా ఈ విషయాలన్నీ చెప్తున్నారు. ఇక్కడ ఒకటే వస్తుంది వర్మ,
సార్.
ఈ సిట్ దాని తీరు దీని మీద హైకోర్టు చేసిన కామెంట్స్ సెకండ్ సైడ్ నుంచి మనం కనుక చూస్తే హైకోర్టు వరుసగా 2-3 సార్లు ఈ మధ్య మీరు కనీసమైనవి పాటించటం లేదు. ఉదాహరణకు ఈ లిక్కర్ కేసులోనే ఉదయ్ కిరణ్ రెడ్డి ఎవరో ఒక ఆయన ఉన్నాడు, అతని మీద ఆరోపణలు ఉన్నాయని వాళ్ళ నాన్న వృద్ధుడు అంటే పెద్ద ఆయన్ను సుబ్రహ్మణ్య రెడ్డి అని ఆయన్ను అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు, తిరుపతి నుంచి విజయవాడకు.
ఎందుకు అంతగా తీసుకురావాల్సి వచ్చింది అంత పెద్ద ఆయన్ను? ఏదో మీకు సందేహం వస్తే, పైగా నోటీస్ అక్కడ ఇవ్వకుండా ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ నోటీస్ ఇచ్చి అక్కడ ఇచ్చినట్టుగా మీరు చూపిస్తున్నారు. మేము ఎన్నిసార్లు హెచ్చరించినా కానీ మీరు ఈ ఏకపక్షంగా అడ్డగోలుగా అరెస్టులు చేయడము, అక్కడికి ఇక్కడికి తిప్పడం మీరు ఆపడం లేదు. మీరు ఇలాగే అయితే మేము మరింత తీవ్రమైన వైఖరి తీసుకోవాల్సి వస్తుందని హైకోర్టు కూడా ఒక హెచ్చరిక చేసింది.
హెచ్చరిక.
ఇప్పుడు హక్కులు రెండు రకాలు. ఇప్పుడు జత్వానీ హక్కుల గురించి మాట్లాడినట్టే ఇప్పుడు వీళ్ళు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకొకరు ఏమైనా చెప్పినప్పుడు వాటిని కూడా ఎలా సర్దుబాటు చేయాలి, వాటికి సంరక్షించాలి అన్నది కూడా ఒక పెద్ద సమస్య అవుతుంది. అందుకని హైకోర్టు ఇప్పుడు మన మీడియాలో కానీ రాజకీయ వర్గాల్లో కానీ సహజంగా ఈ రెండో భాగానికి అంత ఫోకస్ రావడం లేదు. కానీ పోలీసులు, అధికార వ్యవస్థ మాత్రం కొంచెం జాగ్రత్త పడుతున్నాయి. హైకోర్టులో ఏదైనా ఎదురు దెబ్బలు తగిలితే అది చాలా శృంగభంగం అవుతుంది మనకని. ఇంకోటి కూడా మనం గుర్తించాల్సింది, ఒకరు అధికారంలో ఉంటే కోర్టులు పోలీసులు ఒక విధంగా ఉంటుంది, ఇంకొకరు ఉంటే ఇంకోటి అని మనం చెప్పలేం. ఎవరున్నా కానీ హక్కులు, కోర్టులు, చట్టాలు ఒకటే కాబట్టి ఇవన్నీ ఎక్కడికి దారితీస్తాయి. రెండవది పోలీస్ వ్యవస్థ, ఇది రఘురామకృష్ణరాజు కేసు వరకు తీసిపోతారా? ఆయన ఇంకోటి అడుగుతున్నాడు, మీరు PSR ఆంజనేయులు అరెస్ట్ చేశారు కానీ సునీల్ కుమార్ని ఎందుకు వదిలేశారు, సునీల్ కుమార్ని కూడా మీరు అరెస్ట్ చేయాలని. సో ఈ చేంతాడు ఆయన రాజుగారి కాంక్ష, రాజుగారి కోరిక, ఘోష ఇప్పటికైనా చేసే, ఇప్పటికే చాలా ఆలస్యమైందని కూడా ఆయన ఫిర్యాదు చేస్తున్నారు.
రఘురామకృష్ణరాజు గారు డిమాండ్. అవును
సో ఇక్కడ కోర్టుల్లో నుంచి వచ్చే ఆంక్షలు, పార్టీలో నుంచి వచ్చే ఒత్తిడి, లేదా రాజుగారు లాంటి వాళ్ళు, ఇవన్నీ కలిపి ఎలా వెళ్తారన్నది ఒక పెద్ద సమస్య. మీరు ఇంకోటి కూడా చూస్తున్నారు.
సార్, ఏంట?